హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం ఒక మంచి విషయం గురించి మాట్లాడుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. మీకు వీడియో చాలా బాగా నచ్చుతుంది అని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. మతి ఎంతో గతి అంతే. Believe and become. ఇష్టసిద్ధి ఫలిస్తూ. యద్భావం తద్భవతి అంటే మనం మనసులో గట్టిగా ఏదైనా చెయ్యాలి అనుకున్నా, ఏదైనా జరగాలని బాగా కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. యద్భావం తద్భవతి అంటే మన ఆలోచనలు, చేతలు, ఉద్దేశాలు, అంచనాలు ఎలా ఉంటే అలాగే మనకు జరుగుతుంది. ఇది పాజిటివ్ దృక్పథానికి సంబంధించిన ఒక బోధ. మనము ఒకరి గురించి ఎప్పుడు అయితే తప్పుగా ఆలోచిస్తామో అప్పటి నుంచి తప్పుగా కనిపిస్తారు. మతి ఎలా ఉంటే గతి అలా ఉంటుంది. మన ఆలోచనలు, ఉద్దేశాలు, అంచనాలు ఎలా ఉంటే అలాగే మన కృషి, పట్టుదల, దీక్షలను నిర్ణయించి చేతలు అలా ఉండి అవి మన గతిని నిర్ణయిస్తాయి. లోకం అద్దం వంటిది. నీ పనులు బట్టి నీకు మరలా ప్రతిఫలం అందిస్తూ ఉంటుంది. నీ పనులు నీవు చూసే దృష్టిని బట్టి ఉంటాయి. కావున లోకాన్ని ఏ విధంగా చూడాలి, లోకంతో ఎలా మమేకం కావాలనే జ్ఞానము అందరికీ అవసరం. చదువుకుంటున్న కాలం అయినా చదువు అయిపోయాక జీవితలోకం తీరుతోనూ లోకాన్ని చూస్తూ దృ దృష్టి ఆధారంగా సాగుతూ ఉంటుంది. కాబట్టి యద్భావం తద్భవతి అంటే ఏ విధంగా లోకాన్ని నువ్వు పరిశీలిస్తున్నావో ఆ విధమైన ఆలోచనలు పెరిగి ఆ ఆలోచనలకు అనుగుణంగా లోకంతో మనం సంబంధం ఉంటుంది. దీని సారాంశం ఏమిటంటే మంచి అనుకుంటే మంచి జరుగుతుంది. చెడును ఆలోచిస్తూ ఉంటే దానిని మీరు మీ జీవితంలోకి ఆహ్వానించినట్లు. మంచిని మంచి పంచితే మంచే తిరిగి వస్తుంది. ప్రేమ కావాలంటే మొదట మనం ప్రేమను పంచాలి. Thank you for watching అండి. మీకు కనుక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you all. Bye bye.